ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇచ్చి హామీల ప్రకారం జీవీఎంసీ కార్మికులకు సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని కుల వివక్ష పోరాట సమితి జిల్లా అధ్యక్షుడు మద్దెల సుబ్బన్న డిమాండ్ చేశారు. జగదాంబ సిపిఎం కార్యాలయంలో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. కార్మికులు చేస్తున్న సమ్మె పదకొండో రోజుకి చేరుకున్నప్పటికీ కూడా ప్రభుత్వం ఇప్పటికీ హామీలు అమలు చేయకపోవడం దుర్మార్గమని అన్నారు. కరోనాలా పొగడ్తలు గుప్పించి గాలికి వదిలేసిన జీవీఎంసీ కార్మికుల పట్ల వివక్షత చూపడం సమంజసం కాదని అన్నారు. దళిత సంఘాలన్నీ కలుపుకొని రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించారు. ఏకతాటిపైకి వచ్చి ప్రభుత్వం పోరాటం చేస్తామని హెచ్చరించారు. ఇప్పటికైనా తమ సమస్యలు పరిష్కరించకపోతే ప్రభుత్వాలు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు. కేవీపీఎస్ జిల్లా ఉపాధ్యక్షుడు వై రాజు ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు ప్రవర్తిస్తుందని, రెండేళ్లుగా మున్సిపల్ కాంట్రాక్టు కార్మికుల పర్మనెంట్ చేస్తామని మోసం చేస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. న్యాయమైన కోరికలు తీర్చకపోతే గత ప్రభుత్వం మాదిరిగా గద్దె దించుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలోని కేవీపీఎస్ నాయకులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నా పేరు వైరాజు, కేవీపీఎస్ జిల్లా ఉపాధ్యక్షుడిని. మున్సిపల్ కార్మికులు గత పన్నెండు రోజులుగా సమ్మెలో ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు ప్రవర్తిస్తుంది. గత రెండు సంవత్సరాలుగా కార్మికులకి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, వాళ్ళకి పర్మనెంట్ చేయాలనేసి డిమాండ్ మీద అనేక ఆందోళనలు చేస్తూనే ఉన్నారు. ప్రభుత్వం కూడా హామీలు ఇస్తుంది తప్ప హామీలు నెరవేర్చడానికి ఎక్కడ పూనుకోవటం లేదు. ఈరోజు కుల వ్యవస్థ వ్యతిరేక పోరాట సంఘం దళితుల మీద ఈ రకంగా జరుగుతున్న దాడుల్ని సహించలేక ఈరోజు ప్రభుత్వాన్ని హెచ్చరించడానికి ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దళితుల జీవితాలతో ఆడుకుంటే ప్రభుత్వాలు నామ నామ పేరు కూడా పేరు కూడా ఇది లేకుండా, అడ్రస్ లేకుండా పోతుంది. గతంలో చంద్రబాబు నాయుడు, ఇప్పుడేమో ఈయన ఈ రకంగా చేస్తున్నారు. ఎవరు అధికారంలోకి వచ్చినా దళితుల యొక్క సమస్యల మీద ఎక్కడ పట్టించుకునే పరిస్థితి లేదు. వాళ్ళ న్యాయమైన కోరికలు ఇరవై ఆరు వేల రూపాయలు జీతంగా నిర్ణయించాలని చెప్తున్నారు, పర్మనెంట్ చేయాలని చెప్తున్నారు. జీవితాంతం ప్రజల యొక్క ఆరోగ్యం కాపాడడానికి తన ఆరోగ్యాలు పణంగా పెడుతున్నారు. సుప్రీంకోర్టులు, హైకోర్టులు, మానవ హక్కులు ఇవన్నీ కూడా వీళ్ళకి ఖచ్చితంగా అన్ని విధాలుగా సదుపాయాలు కల్పించాలని ఎన్ని ఆర్డర్లు ఇచ్చినా సరే ఈ ప్రభుత్వాలు హైకోర్టులు, సుప్రీంకోర్టులు ఆర్డర్లు కూడా ధిక్కరిస్తున్నారంటే ఈ ప్రభుత్వాలు ఎవరి కోసం ఉన్నారంటే మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం. కరోనా కాలంలో వాళ్ళు కొంతమంది ప్రాణాలు కూడా త్యాగం చేయడం జరిగింది. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు దళితుల కోసమే పనిచేస్తున్నామని రోజుకి డబ్బా కొట్టుకోవడం తప్ప ఎక్కడ కూడా దళితులకి న్యాయం జరగటం లేదు. దళిత కార్మికులతో పాటు ఎస్సీలు, బీసీలు కూడా ఈరోజు జీవీఎంసీలో జీవనాధారం కోసం దీంట్లో పనిచేస్తున్నాం. నికృష్టమైన సమాజంలో నికృష్టమైన పనిచేస్తున్న వీళ్ళ పట్ల ఈరోజు ప్రభుత్వం ఇంత కఠినంగా వ్యవహరించడం చాలా దారుణం. దీన్ని మొత్తం సభ్య సమాజం అంతా కూడా దీన్ని వ్యతిరేకించాలి. ఈరోజు ప్రజల ఆరోగ్యాలతో జీ ప్రభుత్వం ఆడుకుంటుంది. మొత్తం వీధులన్నీ కూడా చెత్త చెదారం నిండిపోయి కంపు కొడుతుంటే వీళ్ళు తన పబ్బం గడుపుకోవడానికి, తన మాట నెగ్గించుకోవడానికి కార్మికుల మీద కక్షాదింపు చర్యలో భాగంగా ఈరోజు సమస్య పరిష్కారం చేయక చేయకుండా కాలయాపన చేయడం సరైనది కాదు. రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా పేదలు, దళితులు, మొత్తం ప్రజానీకం అంతా కూడా ఈ ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డికి తగిన బుద్ధి చెప్తారని ఇప్పటికైనా సరే తన యొక్క చేసిన తప్పుని వెంటనే సరిదిద్దుకొని దళిత కార్మికుల యొక్క సమస్యలు పరిష్కారం చేయాలి, వాళ్ళకి పర్మనెంట్ చేయాలి, వాళ్ళకి న్యాయమైన జీతం ఏదైతే ఉందో ఇరవై ఆరు వేల రూపాయల జీతం వెంటనే చెల్లించాలి. అలాగే అక్కడక్కడ మన రాష్ట్ర వ్యాప్తంగా కేసులు కూడా పెట్టడం జరిగింది. ఈ కేసులన్నీ వెంటనే ఉపసంహరించుకోవాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. రాబోయే కాలంలో మొత్తం దళిత సంఘాలన్నింటితో కలిపి పెద్ద ఎత్తున ఉద్యమానికి దిగుతాం. తర్వాత ఏ జరిగే పరిణామాలన్నింటినీ కూడా మన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం బాధ్యత వహించవలసి ఉన్నటువంటి ఇది కేవీపీఎస్గా ఈరోజు మేము హెచ్చరిస్తున్నాం.